హలో ఫ్రెండ్స్, ఒక గ్రామంలో రాము అనే ఒక చిన్న పిల్లవాడు ఉండేవాడు. అతను పెద్దవ్వాలని, గొప్ప పనులు చెయ్యాలని తనకి పెద్ద ఆశయాలు ఉండేవి. కానీ అతను ఎప్పుడు తన ప్రయత్నంలో విఫలమవుతూనే ఉండేవాడు. ప్రతిసారి అతను విఫలమవుతున్నప్పుడు కుంగిపోతూ, విసిగిపోతూ ఉండేవాడు. ఒకరోజు రాము తన తాతయ్య దగ్గరకు వెళ్ళాడు. తాతయ్య రామును దగ్గరకు పిలిచి ఒక పాకాన్ని చూపించాడు. ఆ పాకంలో చక్కగా ముదురు రంగులో ఒక సాలీడు పురుగు ఉంది. తాతయ్య రాముకు ఇలా చెప్పాడు. రాము, ఈ సాలీడు పురుగును బాగా గమనించు. అది ప్రతిరోజు చిన్న చిన్న ప్రయత్నాలు చేసి క్రమంగా తన పాకాన్ని మెదుపుతూ మట్టిని తవ్వుకుంటూ ముందుకు సాగిపోతుంది. నీకు తెలుసా, ఈ చిన్న సాలీడు కూడా పెద్ద పాకాన్ని తవ్వగలదు, పెద్ద పర్వతాన్ని తొలగించగలదు అని తాతయ్య ఆ పిల్లవాడితో చెప్పాడు. అప్పుడు ఆ పిల్లవాడికి అర్థమయ్యింది, మనం చేసే ప్రతి చిన్న ప్రయత్నం, ప్రతి చిన్న అడుగు జీవితంలో పెద్ద మార్పు తీసుకొస్తుంది. మన ప్రయత్నంలో నమ్మకంతో, నిరంతర కృషితో ముందుకు సాగితే మన లక్ష్యాన్ని తప్పకుండా చేరుకుంటాం అని తాతయ్య చెప్పడంతో ఆ రోజు నుంచి రాము ప్రతిరోజు తన లక్ష్యాల కోసం కష్టపడి అంకితభావంతో పనిచేయడం ప్రారంభించాడు. క్రమంగా అతనికి విజయాలు ఎదురయ్యాయి. తన ఆశయాలను సాధించాడు. జీవితంలో మార్పు తీసుకురావాలంటే ప్రతి చిన్న ప్రయత్నానికి విలువనిచ్చి క్రమంగా ముందుకు సాగాలి. నమ్మకం, కృషి, నిరంతర ప్రయత్నం అనే మాటలు రాము జీవితంలో విజయవంతుడిగా మార్చాయి. ఎప్పుడు మనపై మనకి నమ్మకంతో ప్రయత్నం చేస్తూ ఉండాలి. అప్పుడు విజయం ఖచ్చితంగా వస్తుంది. మరి ఈ వీడియో ఎలా ఉంది, నచ్చిందా? నచ్చితే ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. మరియు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.